కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం గండేపల్లి మురారి నేషనల్ హైవే NH-16 రహదారిలో వాహనదారులు నిర్లక్ష్యంగా వాహనాలు నడపరాదని, అలా నడిపితే వాటి వల్ల జరిగే అనర్థాలు గుర్తు చేయడం కోసం కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ మరియు గుండెపల్లి ఎస్ఐ శివ నాగబాబు ఆధ్వర్యంలో వాహనదారులు అప్రమత్తం చేయడం కోసం, నిర్లక్ష్య డ్రైవింగ్ చేయకుండా నివారణ చర్యల కోసం యాక్సిడెంట్లు డ్యామేజ్ అయిన వాహనాలను నేషనల్ హైవేపై వాటిని నిర్మించారు. ఈ సందర్భంగా సిఐ వైఆర్కే శ్రీనివాస్ మాట్లాడుతూ నేషనల్ హైవేపై తరచుగా ప్రయాణాలు చేసే వాహనదారులు అప్రమత్తంగా అజాగ్రత్తగా డ్రైవింగ్ చేయకుండా వాటిని చూడడం ద్వారా జరిగే అనర్థాలను వాహనదారులకు తెలపడం కోసం ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరులో ఉన్నటువంటి ఈ ట్రయాంగిల్ ఐలాండ్ మీద ఒక యాక్సిడెంట్లో బాగా డ్యామేజ్ అయిన వెహికల్ పెట్టి కొంచెం అలర్ట్ క్రియేట్ చేయాలి. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా వెళ్తే కనుక ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయో తెలిసే విధంగా ఈ ఐలాండ్ మీద ఒక డ్యామేజ్ యాక్సిడెంట్ అయిన వెహికల్ పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా హైవే మీద యాక్సిడెంట్ జరగకుండా నిర్లక్ష్యం లేకుండా అజాగ్రత్తను వదిలి సెల్ ఫోన్ డ్రైవింగ్ లేకుండా ద్విచక్ర వాహనదారులు రైట్ క్లియర్ రైట్ హెల్మెట్ ధరించాలని చెప్పి, అలాగే సీట్ బెల్ట్ ధరించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ వద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ వద్దని చెప్పేసి కోరుతున్నాం. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రజలందరూ కూడా సహకరించాలని, అలాగే ప్రజాప్రతినిధులు, గ్రామంలో పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యత తీసుకుని రోడ్డు ప్రమాదాల నివారణ ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని చెప్పి కోరుతున్నాం.